నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత నట్టి కుమార్ గారు. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా.
బాగున్నారా?
బాగున్నానమ్మా.
ప్రస్తుతం hyderabad లో ఒక సంచలనం జరుగుతుంది. అంటే ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అన్నది ఒక సంచలనంగా మారింది hyderabad మొత్తంలో. ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అన్నది సరైందా కాదా? గవర్నమెంట్ ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఇది ఒక hydraa అనే ఒక వ్యవస్థ ద్వారా ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఈ అక్రమ కట్టడాలన్నీ కూల్చివేయడం అనేది స్టార్ట్ చేశారు. అందులో ఒక భాగంగానే ఈ ఎన్ కన్వెన్షన్ అనేది కూల్చివేశారు కదా. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అంటారా? ఇట్లా ప్రముఖులది మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరిపైన ఈ యాక్షన్ తీసుకుంటుంది గవర్నమెంట్ అని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఎవరో చేయని సాహసం revanth reddy గారు చేస్తున్నారు.
revanth reddy
ఎవరు ఇవ్వని స్వేచ్ఛ ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్స్కి revanth reddy గారు గవర్నమెంట్ ఇచ్చింది.
ఇచ్చింది,
చీఫ్ సెక్రటరీకి పవర్స్ ఇచ్చింది. అంటే ఐఏఎస్కి ఐపీఎస్కి పవర్స్ ఇస్తే రాష్ట్రం ఎంత సస్యశ్యామలంగా ఉంటుంది, చాలా పొలిటికల్ ప్రెజర్ లేకపోతే ఏ విధంగా ఉంటుంది అనేది ఒక ఎన్ కన్వెన్షన్ చూపించారు.
చూపించారు.
2014లో బుల్డోజర్ పెట్టారు కేసీఆర్ గారు, ఒక చిన్నది కట్ చేశారు, రాయబారాన్ని పిలిచారు. తర్వాత ktr గారు బ్రో అయ్యాడు, ఆయన బ్రో, ఇద్దరు బ్రోలు అయ్యారు. బ్రోలు అయ్యి అది అలాగ ఆగిపోయింది. చాలా చక్కగా మంచిది, అసలు అక్కడ దుర్గమ్మ అక్కడ చెరువే లేదు, మేము బమ్మిడి చెరువు లేదే లేదని చెప్పి బొకాయించారు.
తుమ్మడి చెరువు లేనే లేదు.
తుమ్మడి చెరువు లేదే లేదని బొకాయించారు. కానీ ఎవరు? ktr గారు.
ktr.
ktr గారు ఎవరైనా ఆయన చాలా పర్ఫెక్ట్. ఎందుకంటే రాష్ట్రం వాళ్ళదని వాళ్ళ ఊహ ఏంటంటే కలవగుంట్ల రాష్ట్రం, telangana రాష్ట్రం కాదు, కలవగుంట్ల రాష్ట్రం అని వాళ్ళ ఊహ. వీళ్ళందరూ నా దగ్గర నించోబెట్టి కూర్చోవాలా, నేను బాంబ్ హౌస్లో ఉండాలా అనేది ఆయింది. అసలు ఎవరికి నో ఇంటర్వ్యూస్, ఎక్కడైనా ఏదైనా బుల్డోజర్ పెడతారు, రాయబారాలు వస్తాయి, అది అయిపోయింది. ఇది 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 బ్రాండ్, hyderabad బ్రాండ్ అని చెప్పాడే. బ్రాండ్ అంటే గంటలో మునిగిపోవడమా బ్రాండ్ అని అడుగుతున్నా, ఏ సందుకెళ్ళినా గుంతలు ఉండడమా బ్రాండ్ అని అడుగుతున్నా ktr గారిని. ktr గారిని నేను అడుగుతుంది ఏంటంటే, ఏ గంటకి వెళ్ళినా గుంతలు ఉంటుంటే మొత్తం బ్రాండ్ అంటారా, గంటలో మొత్తం మునిగిపోతుంటే బ్రాండ్ అంటారా?
అడుగుతు ఓకే.
మరి ktr గారు దాని సమాధానం చెప్పాలా?
ఓకే.
ఇప్పుడు revanth reddy గారు మాట్లాడుతున్న మాటల్లో ఆయన ఒక మాట అన్నాడు, నాది కాదు నా స్నేహితుడు ఫామ్ హౌస్ నేను లీజు తీసుకున్నా, దాని మీద నేను ఆ స్నేహితుడి ఫామ్ హౌస్లో బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్లో కానీ ఏదైనా ఉంటే నేనే కొట్టిస్తా అన్నాడు.
అవును. అవునన్నారు.
తప్పు. ఫస్ట్ మీరు ఏమంటున్నారు, ఉంటే కాదు లేదని మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మరి లేదు అని చెప్పేటప్పుడు ఉందని మీరు ఒప్పుకుంటున్నారు, ఒప్పకనే ఒప్పుకుంటున్నారు కదా. అప్పుడు మీ రాజకీయ నాయకుడిగా, పరిమితిగా రాజకీయ నాయకుడిగా ఏం చెప్పాలో తెలుసా? ఈ telangana రాష్ట్రం మాది, బ్రాండ్ మాది, మేము కష్టపడి కొట్లాడి తెచ్చుకున్నాం మేము అని అంటున్నారు కదా.
ఆ పేద ప్రజలకి అక్కడ నాలలు మూసేస్తే, అక్కడ మొత్తం కబ్జా నల్లలు మూసేస్తే, అక్కడ చెరువులు మూసేస్తే తాగునీటి సమస్య వస్తుందా రాదా? అక్కడ మొత్తం టోటల్గా బ్రాండ్ పోతుందా లేదా? ఆ ఒక గంటలో మొత్తం టోటల్గా వర్షం పడితే బ్రాండ్ అంతా మూసేస్తుంటే ఇది hyderabad telangana బ్రాండ్ అంటారా? మీరు కొట్లాడి తెచ్చిన telangana కోసం. మరి మీరేం చెప్పాలా? నేను నిజమైన నాయకుడిని, పరిమితి గల రాజకీయ నాయకుడిని, ఫస్ట్ నా స్నేహితుడు ఫామ్ హౌస్ కొట్టండి అని చెప్పాలి.
నాయకు. ఓకే.
మీరేమంటారు? నన్ను కొట్టే ముందు మా పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి ఉంది కొట్టి అంటారు. పొంగులేటి సుధాకర్ రెడ్డి ఎవరంటే ఒకప్పుడు టీఆర్ఎస్ అంటే మీరు సపోర్ట్ చేశారా?
అవును.
పట్నం మహేందర్ రెడ్డి గారిని కొట్టి అంటారు, టీఆర్ఎస్ మీరు సపోర్ట్ చేశారా? గుత్తా సురేందర్ రెడ్డి గారు మీరు సపోర్ట్ చేశారా? అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే వీళ్ళందరూ పేర్లు టీఆర్ఎస్ వాళ్ళవే. పల్లా రాజేశ్వర రెడ్డి గారు, 75 సంవత్సరాల బాలాకుమారుడు మల్లారెడ్డి గారు, ఆయన పాలు అమ్మినా నీళ్ళు అమ్మినా అన్ని అమ్మినా ఇప్పుడు మెడికల్ సీట్లు అమ్మినా, అలాంటి వ్యక్తికి మీ నాయకులు అంటే బడా బడా నాయకులు మరి వీళ్ళంతా. మరి ktr గారు బ్రాండ్ అంటారా? రేపు అమెరికా సీఎం, అమెరికా ప్రెసిడెంట్ వచ్చారు, వర్షం పడింది, బండి నీటిలో ఆగిపోయింది, అది బ్రాండ్ అంటారా బ్యాడ్ అంటారా కదా? దాన్ని revanth reddy గారు ఒక యజ్ఞం చేస్తున్నారు, దానికి మీరు సపోర్ట్ చేయాలా? ప్రజలకి పనికొచ్చే నాలల్ని మీరు 11 అడుగులున్న నాలలు 3 అడుగులు తీసుకొచ్చారు, దాని మీద అక్రమ నిర్మాణాలు చేశారు. 29 ఎకరాల 84 గుంటలున్న చెరువుని 10 ఎకరాలు తీసుకొచ్చారు.
అవును.
ఆ 29 ఎకరాలకి ఎన్ కన్వెన్షన్ అనేది దాంట్లో కబ్జా అయ్యింది అనేది ఆటోమేటిక్గా చూపిస్తుంది. లోకాయుక్త ఆల్రెడీ ఆర్డర్ పాస్ చేసింది, ఇంతకు ముందు ఆర్డర్ పాస్ చేసే ఆ గవర్నమెంట్లో మీకు చేత కాలేదు, మీ గవర్నమెంట్లో మీరు లంచాల మయమైపోయి దాన్ని తీసుకున్నారు.
ఇక్కడ నాగార్జున అంటున్నారు కదా, ఈ రోజు కూడా ఒక ట్వీట్ పెట్టారు, నేను అసలు అక్రమానికి పాల్పడలేదు, ఇది నేను సక్రమంగా కట్టుకున్న ఇన్కన్వెన్షనే నాదే.
అవును, అన్నీ సక్రమంగానే కట్టాడు ఆయన, ఎక్కడ అక్రమం కట్టలేదు.
నేను
అక్రమం అనేది ఆయన పేరులో ఉండదు, అక్రమం అనేది ఆయన పేరులో ఉండదు. 7 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చింది అక్రమం కాదా? 7 ఎకరాలు సక్రమమా?
అది అక్రమం.
పోనీ ఒక్కసారి రమ్మన్నాడు, 7 ఎకరాలని తీద్దాం సాటిలైట్ అన్నీ. 7 ఎకరాలు అక్రమం సక్రమమా? నాగార్జున గారు చాలా పర్ఫెక్ట్ వ్యక్తి, అసలు ఏది అక్రమంగా కట్టడు, అన్నీ సక్రమంగా పొలిటికల్ లీడర్లు చేయించుకుంటాడు.
చెయ్యరు కానీ చేయించుకుంటారు అంటారు.
చాలా చాలా తెలివైన. అక్కడ దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ బ్రో ktr, ఇద్దరు ఉంటుండగా ఆయనకేం పని?
అదే ఆంధ్రాలో కూడా అంటే జగన్ పరిపాలన ఉన్న అన్ని రోజులు ఆంధ్రాలో కూడా ఇలాంటి అక్రమ కట్టడాలన్నీ మేము కూల్చివేస్తామని స్టార్టింగ్ లో ఇట్లా ప్రజల భవనాలు, ప్రజా భవనాలు కూలగొట్టం చేశారు.
ప్రతి రాజకీయ నాయకుడు చెప్పిన మాటేనమ్మా. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా అదే మాట చెప్పారు, కానీ ఆయన చేయగలడా లేదా?
అది ఇప్పుడు revanth reddy చేసి ఇలా
చేసి చూపిస్తున్నాడు revanth reddy గారు, సపోర్ట్ చేద్దాం. ఇప్పుడు మంచి చేస్తున్నాడు కదా. మనం ఐఏఎస్ ఐపీఎస్కి స్వేచ్ఛ ఇస్తే ఆంధ్రాలో కూడా కృష్ణబాబు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
And sincere is honest and IAS, IPS and IRS చాలామంది ఉన్నారు. మన స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వట్లేదుగా.
Revanth reddy స్వేచ్ఛ ఇచ్చినట్టు.
revanth reddy గారు స్వేచ్ఛ ఇచ్చారు. revanth reddy గారు చేస్తున్న కార్యక్రమం మంచిది.
మంచి.
దీంట్లో అక్రమం జరిగిందనేది నిర్ధారణ అయ్యింది కనుక దాంట్లో ఏ నో డౌట్. ఆయన ఫీటు పెట్టినంత మాత్రాన నేను చాలా గొప్పవాడిని, నేను చాలా మంచివాడిని, నేను మంచివాడినే, నేను గొప్పవాడినే కాదు. అక్కడ తప్పు జరిగింది, ఒప్పుకోక తప్పదు.
చెప్పడం కాదు, చేసి చూపెట్టాలంటారు.
అది అంతే, ఒప్పుకోక తప్పదు.
తప్పదు.
కనుక మీరు 7 ఎకరాలు కూడా మీ దాంట్లో నిజాయితీ ఉంటే, మీ నిజాయితీ పరులైతే, చాలా నేను పర్ఫెక్ట్గా ఉన్నాను అక్కినేని నాగార్జున గారు అనుకుంటే, 7 ఎకరాల్లో కూడా ఎక్కడ అక్రమం జరగలేదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది మా సొంత ల్యాండ్, మేము డబ్బు ఇచ్చి కొనుక్కున్నాం అని ఒక్క మాట చెప్పండి. ఒకప్పుడు అన్నపూర్ణ టెంపర్ డిపో అది రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏం జరిగిందో పోనీ నన్ను చెప్పమంటే నేను చెప్తాను. పోనీ ఆయన చాలా చాలా నిజాయితీ పరుడు అంటాడు కదా, మరి చెప్పమానండి. అక్రమం ఉండదు, అన్నీ సక్రమమే. ఏదైనా చట్టం తన పని తను చేసి పోతుంటుంది ఆయనకి.
చట్టమే చేసిందని అంటారు.
అది మరి చాలా గొప్ప వాళ్ళు అదంతాను. అది ఇది ఇది అంటారు ఈలో.
పురే.
ఇక ఇప్పుడు ఆయనకి ఇంకొక ఆయన ఉన్నాడు, నాగార్జున గారి మామగారు, బావగారు సురేష్ బాబు గారు, దగ్గుబాటి సురేష్ బాబు గారు, రామానాయుడు గారు అబ్బాయి.
అవును. దగ్గుబాటి సార్.
అక్కడ పెద్ద చెరువు, 30 సంవత్సరాల క్రితం చెరువు ఉండేది నానక్రామ్ కూడా స్టూడియో దగ్గర. ఆ చెరువు ఎక్కడ ఎవరు కిడ్నాప్ చేశారో అర్థం కావట్లే.
రామన్.
ఆ చెరువు ముందు మేము కూడా షూటింగ్ చేసాం. ఇప్పుడు ఆ చెరువు కనపట్లే.
ఇట్లా అంటే ఇప్పుడు revanth reddy ఇది ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఇప్పుడు నాగార్జున చేసినట్టే ముందు ముందు మరి అందరి చేస్తాడేమో.
వెళ్తారు, వెళ్ళాలి. చిత్రపూర్ కాలనీ ఉంది. చిత్రపూర్ కాలనీ 658 GO ప్రకారం అక్కడ పేద ప్రజలకి, పేద సినీ కార్మికులకు 150 కోట్ల రూపాయలు ట్యాక్స్ వేవర్ చేస్తూ గవర్నమెంట్కి ల్యాండ్ 1989లో జనార్దన్ రెడ్డి గారు ఇస్తూ ఒక జీవో పాస్ చేసి, ఆ పాస్ చేసేటప్పుడు దాంట్లో చాలా క్లియర్గా చెప్పారు, పేద ప్రజలకి బిల్డింగ్ మన కార్మికులు కట్టివ్వండి అన్నారు. గొప్ప వాళ్ళకి విల్లాలు కట్టిమ్మనిలే, మీకు లగ్జరీ హౌస్లు కట్టిమ్మనిలే.
పేద ప్రజలు.
ఆ లగ్జరీ హౌస్లకి ఎవరైతే పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో తోసేయాలా. ఎవరైతే సొసైటీ యాక్ట్ ప్రకారం ఆ స్థలాన్ని తాకట్టెట్టి 20 కోట్లు తీసుకున్నారో, చంద్రబాబు శ్రీనివాసరావు అని వాళ్ళ అబ్బాయి ఎప్పుడైతే 20 కోట్లు ఇచ్చాడో, సొసైటీ సైట్కి డబ్బు ఇవ్వచ్చా, సొసైటీకి రిజిస్ట్రేషన్ చేయొచ్చా? జనరల్ బాడీ మీటింగ్ ఉందంటే ఏముంది, అన్ని జనరల్ బాడీ మీటింగ్ పెట్టి అన్నీ అమ్మేయవచ్చు.
అంతే.
ఈరోజు అసెంబ్లీని కూడా అమ్మేయవచ్చు జనరల్ బాడీ మీటింగ్ పెట్టి. అయిపోద్దా?
కాదు కాదు.
కాదు కదా. దానికంటూ యాక్ట్ ఉంది, దానికంటూ పద్ధతి ఉంది, దానికంటూ ఇవన్నీ ఉన్నాయి. ఇచ్చిన వాడిని లోన్ వేసేయాలి, తీసుకున్న వాడిని ఆ డబ్బులు తీసుకొని ఏం చేశాడో వాడు తీసుకుని లోన్ వేసేయాలి. ఆ మంత్రులు ఎవరున్నారో, పాత మాజీ మంత్రులు ఎవరున్నారో వాళ్ళని తీసుకెళ్ళి లోన్ వేయాలి.
మాజీ మంత్రులు.
ఈ ఆఫీసర్ల మీద కేసు పెట్టాలి. చిత్రపూర్ కాలనీ రో హౌసెస్ అన్ని డిస్మాంటిల్ చేయాలి.
చేసి అక్కడ అపార్ట్మెంట్ కట్టి ఈ కృష్ణానగర్లో పేదవాడు మొగ్గుతూ ఉన్నాడు కదా, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మనం ఆశ్రయం కల్పించాలి. అది నిజంగా చేసేది revanth reddy గారు చేస్తారని నమ్మకం ఉంది. రోసెస్ ఆల్రెడీ ఎరగొట్టారు, ఇవన్నీ కూడా డిస్మాంటిల్ చేయాలి. చేస్తే అమలాపాల్ గారి మీద నమ్మకం ఉంది, hydraa మీద నమ్మకం ఉంది, revanth reddy గారి మీద నమ్మకం, స్వేచ్ఛ ఇచ్చారు కాబట్టి ఇది మంచి పరిణామం.
revanth reddy
hydraa అన్న మంచి పరిణామం ప్రజలకు. నాలలు కానీ ఇంకోటి కానీ ఈరోజు మన బ్రాండ్ hyderabad బ్రాండ్ 48 hours వర్షం కంటిన్యూ పడినా కూడా ఎక్కడ నీరు అనుకున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం నాలలన్నీ కూడా పూర్తి చేసి మన మంచినీళ్ళకి మనకు లోటు లేకుండా ఇవన్నీ అవ్వాలి అంటే మనం అందరూ అన్ని పార్టీలు సహకరించాలి.
లోటు లేకుండా చేయాలి, సహకరించాలి.
అంతే తప్ప revanth reddy గారు తప్పు చేశారు, revanth reddy గారు hydraa తప్పు చేయదు.
ఒకరి పైన ఒకరు వేసుకోవడం కాకుండా కలిసికట్టుగా చేస్తే
Is a very very good officer is Ranganath గారు. ఆయన జాబ్ ఆయన చేస్తున్నారు, అమలాపాల్ గారు ఆమె జాబ్ ఆమె చేస్తున్నారు, అందరూ బాగా చేస్తున్నారు. కనుక వాళ్ళకందరికీ ప్రజల సపోర్ట్ ఎక్కువగా ఉండాలి. కనుక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు కొంతమంది తెలుసో తెలియకో కొనుక్కున్న వాళ్ళకి మనకు ఆల్టర్నేటివ్ కూడా వాళ్ళకి ఏదో ఒకటి గవర్నమెంట్ చూపించి వాళ్ళ కష్టాలను మనం కూడా ఆదుకోవాలా.
కొనుక్కున్న అదే.
ఎందుకంటే తెలిసి జరిగిందా తెలియక జరిగిందా నేను అన్నగాని అది పేద ప్రజలను మోసం చేశారు. ఆ మోసం చేసిన బిల్డర్స్ని కూడా తీసుకెళ్ళి పీడీ యాక్ట్ కింద లోన్ వేసేయాలి. ఇది మాత్రం నేను చెప్తున్నాను. Thank you very much.